ఇక బీఆర్ఎస్ దారిలోనే రేవంత్ సర్కార్ నడుస్తుందన్నారు మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు. Congress ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కుతోందని విమర్శించారు. రాజ్యాంగబద్ధంగా సంస్థలపై ఇక దాడులు మంచిది కాదని అన్నారు. Congress అధికారంలో వచ్చిన తర్వాత రాష్ట్రాల్లో బ్యాలెట్ ద్వారా ఎన్నిక జరిగిందా, ఈవీఎంల ద్వారా జరిగిందా అని గువ్వల బాలరాజు ప్రశ్నించారు.
నేను ఏదైతే పార్టీలో పనిచేయడం జరిగిందో ఆ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ పద్ధతులైతే అవలంబించి ప్రజల చేత చీత్కారానికి గురి కావడం జరిగిందో అదే పద్ధతిలో ఈరోజు Congress ప్రభుత్వం వైఖరి, మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి విధానం కనిపిస్తూ ఉంది. Congress ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ఒక వెసులుబాటు అయితే బీఆర్ఎస్ పార్టీకి కల్పిస్తుంది Congress పార్టీ. అదేంటంటే దొందు దొందే అన్నట్టుగా మీరు మేము, మా విధానాలు మీ విధానాలు రెండు ఒకటే, అవే విధానాలు ప్రజలపైన రుద్దేటువంటి ప్రయత్నం చేద్దాం, తద్వారా మీరు కాకుంటే మేము, మేము కాకుంటే మీరు అధికారంలోకి వద్దురు అన్నట్టుగా కూడబలుక్కొని ముందుకు పోతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందులో భాగమే విమర్శలకు ప్రతి విమర్శలకు పూనుకుంటా ఉన్నాయి. కానీ ఈరోజు రాజకీయ పార్టీలుగా ఏ విమర్శలు చేసుకున్నా పర్వాలేదు, కానీ ఎలక్షన్ కమిషన్ పైన దాడులు, రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాలో ఉన్నటువంటి వాళ్ళపైన.